అయ్యప్ప స్వామి సేవాసమితి అమర్నాథ్ సేవా సమితి ఆధ్వర్యంలో స్వాములకు నిత్య అన్నదాన కార్యక్రమం సరూర్ నగర్లోని గాంధీ విగ్రహం సమీపంలోని విజయరామాలయంలో జరుగుతున్నది. ఈ సందర్భంగా నిర్వాహకులు గురుస్వామి భరత్ మాట్లాడుతూ గత మూడేళ్లుగా ఇక్కడ నిత్య అన్నదానం చేస్తున్నామని అన్నారు. నూట పది రోజులకు పైగా ఈ నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్నారు. రోజుకి దాదాపుగా పదిహేను వందల మందికి పైగా స్వాములు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారని అన్నారు. అదేవిధంగా శబరిలో కూడా నూట పది రోజులు నిత్య అన్నదానం చేస్తామని అన్నారు. బుధవారం నాడు Paramita hospital children specialist doctor Giridhar Rao అన్నదాతగా స్వాములకు అన్నప్రసాద వితరణ చేశారని అన్నారు. అయ్యప్ప స్వామి దయవల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శరణమయ్యప్ప. హర హర మహాదేవ శంభో శంకర భోలా శంకర భగవానికి జై. ఈ అయ్యప్ప సేవా సమితి, అమర్నాథ్ సేవా సమితి మేము ఇక్కడ అన్నదానం నడిపించడం జరుగుతుంది స్వామి. మేము గత సంవత్సరాల కింద నుంచి కూడా మేము దిల్సుఖ్నగర్లో నల్ ఇక్కడ ఇక్కడ మేము పెట్టడం మూడు సంవత్సరాలు విజయ రామాలయం విజయ రామాలయంలో మేము సరూర్నగర్ చోడి లోనే ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి అన్నదానం ఒక వెయ్యి పదిహేను వందల మందికి ఇక్కడ భిక్ష చేయబడుతుంది స్వామి. ఎంత మంది వచ్చినా మేము అప్పటికప్పటికి కూడా భిక్ష పెడుతున్నాం స్వామి. ఈ ఈ అయ్యప్ప సేవా సమితి అనేది మేము శివాలయం దిల్సుఖ్నగర్ మేము అక్కడే పీఠంలో ఉండి కూడా నలభై ఐదు సంవత్సరాలు నుంచి కూడా మేము ఈ అన్నదానం చేసుకుంటూ వస్తున్నాము. కాశీ నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా మా అన్నదానం సేవ పేరు మీద కూడా డబ్బులు పంపేయడం జరుగుతుంది స్వామి. అన్ని గుళ్ళ కూడా మా గిరిధర్ డాక్టర్ గారు ఈ రోజు అన్నదాన ప్రభు Paramitra hospital children specialist doctor. ఎంతో మంది కూడా చిన్న పిల్లలు నేను ఇలా చెప్పంగానే కూడా వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా సేవ చేయటం కూడా ఉంటుంది స్వామి. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చల్లగా ఉండాలని పేరు పేరున కూడా మేము మనవి చేసుకుంటున్నాం. ఇక్కడ అయ్యప్ప స్వాములకు సాక్షాత్తు ఈ అన్నదానం ఉంటుంది స్వామి. పరబ్రహ్మ స్వరూపం అనేది సాక్షాత్తు అయ్యప్ప స్వామి ఇక్కడ ఉంటుడు స్వామి. ఎన్ని ఆటంకులు వచ్చినా కూడా మేము ఈ అన్నదానం మేము నడిపించడం జరుగుతుంది స్వామి. ఎంతో మంది ఉన్నా, వందల మంది ఉన్నా కూడా చేయలేరు స్వామి. లాస్ట్ ఒక్కడినే ఒక్కడిని ఇంతమందికి వెయ్యి మందికి అందరికీ ఈ ఒక్కడే అయ్యప్ప ఒక్కడే అన్నదానం చేపించేది కూడా ఒక్కడే. లాస్ట్కి ఇక్కడ ఉండేది కూడా అన్ని వీళ్ళందరినీ సపోర్ట్ తీసుకొని మేము ఈ రోజు ఈ అన్నదాన క్షేత్రం మేము చేయటం పేరు పేరున కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పడి పూజలు కూడా చేసుకోవచ్చు. ఎక్కడ మేము డబ్బులు అడగం స్వామి, శక్తి కొద్ది రూపాయి కూడా రూపాయిని పేరు పేరున కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పడి పూజలు కూడా చేసుకోవచ్చు. ఎక్కడ మేము డబ్బులు అడగం స్వామి, శక్తి కొద్ది రూపాయి కూడా రూపాయిని ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అన్నదానం చేయాలని ఈ విజయరామాలయంలో పెట్టడం కూడా మూడు సంవత్సరాలు అవుతుంది స్వామి. మేము ఇక్కడ ఎక్కడ కూడా మాకు దాతలు కూడా ఎక్కువ లేరు స్వామి. నాకు ఒక్క పైసా కూడా చాలా రావటం ఉంటుంది. అయ్యప్ప స్వామి సాక్షాత్తు మాకు వరంగా ఇచ్చి ఆయనే పిలిచితేనే వస్తారు స్వామి. ఇక్కడ మేము ఎవరు పోయి ఏ ఇంటికి పోయి అయ్యప్ప రాండి అని కూడా చెప్పడం, మా దాంట్లో టీములో ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా మా దగ్గర మా కమిటీ మా చైర్మన్లు, దీంట్లో చైర్మన్ లేరు స్వామి. అయ్యప్ప సేవా సమితిలో అందరూ కూడా సేవకులమే. కరప్ప స్వామి అయ్యప్ప సేవకుడిలాగా మేము కూడా ఇది ఒక సేవ ప్రతి భావంతో కూడా మేము కూడా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గురుస్వామి కూడా లేడు స్వామి. నా పేరు భరత్ గురుస్వామి, నేను కూడా ఒక గురుస్వామిని అని చెప్పుకోవడం కాదు, సేవకుని. నాకు ఆయన సేవ చేయించే భాగ్యం. స్వామి నీ పేరేంటి స్వామి? ప్రతాప్ శర్మ స్వామి. ఆయన కూడా వెయ్యి నూట పదహారు రూపాయలు రెండు వేల నూట పదహారులు కూడా మాకు అన్నదానానికి ఇచ్చాం. మేము కూడా అడగలేదు స్వామి, అయ్యప్ప సాక్షాత్తు ఆయనే పిలిచి ఇచ్చి ఇస్తే మాత్రమే మేము తీసుకొని కూడా ఇక్కడ అయ్యప్పలకే ఖర్చు పెడతాము. ప్రతి ఒక్కరు కూడా మనవి చేసుకుంటూ ప్రతి స్వాములు కూడా ఇక్కడ పెద్ద పెద్ద పడి పూజలు కూడా చేయించుకోవచ్చు అని కూడా మేము మనవి చేస్తూ చెప్తూ స్వామి ఏ శరణమయ్యప్ప.
అన్నదానం చేయడం చాలా ఆనందంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.